అందరికీ నమస్కారం, welcome to our channel. Breaking news ఏంటంటే కనుక మన పాపాల పెద్దిరెడ్డి పుత్రరత్నం మూడోసారి ఎంపీగా ఎన్నికైనటువంటి మన పెద్దిరెడ్డి mithun reddy arrest కాబోతా ఉన్నాడు. ఇది ఈరోజు Breaking News అన్నమాట. మనందరికీ తెలిసిందే, పెద్దిరెడ్డి mithun reddy గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కాము భారీ ఎత్తున చేయడం జరిగింది. అంటే mithun reddy స్కామ్ చేశాడా అంటే నో, mithun reddy బ్రోకరిజం చేశాడనమాట. మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఇచ్చినటువంటి హామీ ఏంటంటే మద్యపాన నిషేధం. ఆ హామీని తుంగలో తొక్కేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటు వ్యక్తుల చేత మద్యం అమ్మకాలు జరిపిస్తే కనుక ఆయనకు ఆదాయం రాదు అని చెప్పేసి ఒక క్రిమినల్ ఐడియా వేసి ఏం చేశాడంటే ప్రైవేటు వ్యక్తుల చేతి నుంచి ఆ మద్యం షాపులన్నిటిని లాగేసుకొని బ్యాన్ చేసి ప్రభుత్వం చేతనే అమ్మించడం మొదలుపెట్టాడు. అది కూడా ఏంటి అంటే అప్పటిదాకా ఉన్నటువంటి మంచి మంచి పేరెన్నికగన్నటువంటి బ్రాండ్లన్నింటినీ ఆంధ్రప్రదేశ్లో బ్యాన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి, ఇది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసేటటువంటి వ్యక్తుల చేత డిస్టిలరీలు పెట్టించి ఆ డిస్టిలరీలలో తయారయ్యేటటువంటి నాసి రకం మద్యాన్ని పెద్ద ఎత్తున అంటే హై ప్రైజెస్, భారీ రేట్లతో ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాల పాటు అమ్మకాలు జరిపించాడు. పైపెచ్చు ఎక్కడ కూడా డిజిటల్ పేమెంట్స్ అనేటివి లేకుండా కంప్లీట్గా జీరో డిజిటల్ పేమెంట్స్తో షాప్స్ని నడిపించడం జరిగింది. అంటే మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిపించాడు అనమాట. ఇక ఇందులో స్కామ్ ఏంటి అంటే కనుక ఈ mithun reddy అనేవాడు తాను ఒక ఎంపీని అనేటటువంటి స్థాయిని మర్చిపోయి ఈ డిస్టిలరీలు ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళ బ్రాండ్లను షాపుల్లో ప్లేస్ చేయాలి అంటే కనుక కేసుకి 150 నుంచి 250 రూపాయలు కమిషన్ డిమాండ్ చేశాడంట. సో ఎవరైతే ఈ 150 నుంచి 250 రూపాయల దాకా కమిషన్ వీళ్ళు డిమాండ్ చేశారో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు పెద్దిరెడ్డి mithun reddy బ్రోకర్గా నిలబడి ఆ అమౌంట్ని ఒప్పుకున్న డిస్టిలరీస్ని ఆంధ్రప్రదేశ్లోకి అమ్మకాలు చేసుకోవడం కోసం అనుమతించారు. ఒప్పుకొని వాళ్లకు పర్మిషన్ లేకుండా చేశారు. మొత్తంగా దాదాపు 18,000 కోట్ల రూపాయల స్కాము ఆంధ్రప్రదేశ్ లిక్కర్లో జరిగింది అని చెప్పేసి పార్లమెంటు సాక్షిగా తెలుగుదేశం పార్టీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు జరిగినటువంటి స్కామ్ని చెప్పడం జరిగింది. పైగా ఆయన ఇంకా ఏం మాట్లాడారంటే పార్లమెంట్లో 4,000 కోట్ల రూపాయలు విదేశాలకు నల్లధనం రూపంలో తరలిపోయింది ఈ స్కామ్కి సంబంధించిన డబ్బులు. ఈ స్కామ్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అంటే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి, అంతేకాకుండా పెద్దిరెడ్డి mithun reddy అనేటటువంటి ఈ వ్యక్తి, ఇక అప్పుడు బేవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి, వీళ్ళంతా కుమ్మక్కై, ఇంకొక క్యాండిడేట్ని మర్చిపోయాం, మన వ్యవసాయదారుడు రైతు విజయసాయిరెడ్డి కూడా, వీళ్ళంతా ఏకమయ్యి పెద్ద ఎత్తున భారీ స్థాయిలో లిక్కర్లో స్కామ్ చేశారు. ఈ అల్టిమేటంగా ఈ అమౌంట్ ఏదైతే ఉందో అదంతా తాడేపల్లి ప్యాలెస్కి చేరింది. ఆ లిక్కర్లో ఏదైతే కమిషన్లకు పాల్పడ్డారో, దండుకున్నారో ఆ కమిషన్ల మొత్తం అంతా తాడేపల్లి ప్యాలెస్కి చేరింది అని చెప్పేసి పార్లమెంట్లో ఆయన సమస్యని లేవనెత్తడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్లో సిఐడి ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి డొంక లాగేటటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ బయటికి వచ్చిందో అప్పుడే mithun reddy ఈయన మీద కేసు నమోదు చేయలేదు, ఈయనని ఎవరు విచారణకు పిలవలేదు. కేవలం సోషల్ మీడియాలో ఇలా ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద ఎత్తున లిక్కర్ స్కామ్ జరిగింది అని చెప్పేసి చర్చ నడిచింది. అప్పుడే ఈయన గారు హైకోర్టు మెట్లు ఎక్కేసాడు. ఎక్కేసి నాకు ముందస్తు బెయిల్ ఇచ్చేసేయండి అని చెప్పేసి వెళ్ళాడు అనమాట. వెళ్తే అక్కడ హైకోర్టు, గౌరవ హైకోర్టు ఆ పిటిషన్ని తోసిపుచ్చింది, అంటే కొట్టేసింది అనమాట. సో నీకు ముందస్తు బెయిల్ లేదు, ఏం లేదు, ఎల్లు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు mithun reddy ఢిల్లీలో నివాసం ఉంటారు. ఎందుకంటే ఆయన లోక్సభ సభ్యుడు కాబట్టి లోక్సభ సభ్యులకి ఢిల్లీలో క్వార్టర్స్ ఉంటుంది, అక్కడే నివాసం ఉంటారు వాళ్ళు ఫ్యామిలీ. ఏపీ నుంచి సిఐడి అధికారుల యొక్క బృందం ఢిల్లీకి వెళ్ళింది అరెస్ట్ చేయడం కోసం. మరి చూద్దాం సాయంకాలం లోపు అరెస్ట్ అవుతాడా లేదా, ఏదైనా అదృశ్య శక్తులు ఇతగాడిని అరెస్ట్ కాకుండా కాపాడతాయా అనేది తెలియాల్సి ఉంది. మొత్తానికైతే అరెస్ట్ చేయడానికైతే ఏపీ పోలీసులు, ఏపీ సిఐడి పోలీసులు వెళ్ళడం జరిగింది. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.